దుక్కు అయితే ఏం పడతలేదు, ఇక గట్లనే చిన్న చిన్న అవుతుంది, చుట్టుకపోతుంది. కాకపోతే మన ప్రాబ్లం ఏంటంటే చుట్టుకపోతుంది అది. దుక్కి అయితే మనం తడుపుతూనే బాగుంటుంది, తడిపిపోతే ఏం బాగుండదు కదా, అందుకే పడతలేదు. ఇక మొత్తానికైతే మనం ఫస్ట్ అనుకున్నట్టే వచ్చి అంత రాదనుకున్నట్టే హండ్రెడ్ పర్సెంట్ రాలే. ఇక మొత్తం చుట్టుకోపోయింది చూడు ఎట్లా అయిందో. ఇక గిట్టున్నాక ఇక రోటివేటర్ బ్లేడ్లు పని చేస్తాయా అసలు? మొత్తం చుట్టుకోపోయినాక ఇక్కడ పని చేస్తే దుక్కే పడతలేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఇవాళ అయితే మనం ఒకసారి మొన్న కాలబెట్టినాం కదా లాస్ట్ వీడియోలో, తడిపినాం చూడు. కానీ దాని పక్కన అయితే మొన్న కాలబెట్టినప్పుడు అయితే మన ఒక అది చిన్న కుప్ప నూకుండే అయితే అంటు పెట్టినాం కదా. ఆ అంటు పెట్టింది అయితే ఏమైందంటే ఓ ఆ కుప్ప కాలుతా అనుకున్నా, కుప్ప కాలుతా అని నేను వాడు అంటు పెట్టి వచ్చిన వచ్చి వచ్చినాక ఏమైందంటే అది కాలుడు కాక నేను చెప్పిన చూడండి అటు పక్క ఉన్నది అది మొత్తం కాలిపోయింది. ఆ రోజు ఎంత అంటే అర్ధాన్ని సేపు సుక్కలు సుక్కలు అవుపించినాయి. ఇక అదైతే కాలింది. ఆ కాలినంత మందం తడిపినాం, తడపనే తడపలే, వాన పడ్డది మొన్న. అదైతే వాన పడ్డ రోజు అయితే తడిసింది. తడిసింది కానీ అదైతే మొత్తం వత్తలేదు అన్నట్టు చాలు చుట్టుకపోతుంది. మన అవి ఉంటాయిగా ఏమో చెట్లు అంటారు, ఆ చెట్లు అయితే చుట్టుకపోతాయి, ఆ చెట్టు చుట్టుకపోతాయి కానీ ఇక కాళ్ళకాడికి అయితే రోడ్డు వేట రేపిస్తాను అన్నట్టు. ఇక రోడ్డు వేట వేసినాక రోడ్డు వేట అయితే ఇస్తాం. ఆడైతే ఎట్లా పోతుందో చూద్దాం పోయి. అది చుట్టుకపోతుంది. ఇలా పొద్దుగాల నడిపితేనే చుట్టుకపోయింది. ఇవాళ ఇప్పుడు ఎట్లుంటుందో ఏం కదా అడివే చూసినాక అలా అప్పుడు లెక్క చుట్టుకపోతానే అనుకుంటాను. హండ్రెడ్ పర్సెంట్ అయితే చుట్టుకపోతుంది, చూద్దాం అడిగినాక. ఇక మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇక మంచిగా కొడుతుంది, ఇక సూపర్ కొడుతుంది, ఇక మంచి కొడుతుంది. కానీ మనం వచ్చే వరకు అయితే స్టార్ట్ చేసిన అన్నట్టు అన్న స్టార్ట్ చేసి ఇక దున్న దున్నుతాడు. నేను అయితే లేను, నేను ఇప్పుడు వచ్చిన. ఇంతసేపు అయితే మా డాడీ ఉన్నాడు, దున్నిస్తాడు. ఇక ఎట్లయితే ఎవరన్నా ఒక్కరు ఉండి దున్నించుకుంటే చాలంతే మనకి. కానీ కొద్దిగా అంతా ఈ మర్రెకన్నే అన్న దుక్కు పడుతుంది కానీ అటు ఆయనతో కూడా పడతలేదు. కొట్టించుడు వేస్ట్ అసలు లెక్క అయితే. ఇక దుక్కు పడుతుంది అన్నట్టుగా కొట్టిస్తాను, అంత ఆగమాగం ఉన్నది దుక్కి అయితే.
ఎక్కడా ఏం లేదు, చుట్టుకోలే. ఓ వాళ్ళ దాంట్లో అటు కిందకి బొచ్చాను చుట్టుకుంటాంది. ఓ రెండు సార్లు నేనే చూస్తే అన్నాడు తీసుకొచ్చిండు చూడు.
అసలు పరిస్థితి ఆగమాగం ఉన్నది. ఆ దుక్కి వాడని అసలు ఏం లాభమో ఏం కథ. ఆ చూడు ఎక్కడ మారుతుంది మొత్తం.
మీద వచ్చిన వాళ్ళది ఫస్ట్ గేర్ వచ్చి కొడితే పుట్టు పుట్టు అయింది అది.
అప్పుడు చూడను ఉంటారు, ఇంకా చిన్న క్లిప్ యాడ్ చేస్తా చూడుర్రి. అది ఎట్లా మండిందంటే అట్లా మండుతుంది అది.
నేను అప్పుడే లేదా
లాస్ట్కి యాడ్ చేస్తా, ఇప్పుడు కాదు కానీ లాస్ట్కి యాడ్ చేస్తా చూడుర్రి.
మరి ఆడికే బ్రేక్ వచ్చింది. గాడా కొడుతున్నానగా.
వచ్చేది వచ్చా పోనీ అన్నాడు.
అది మొత్తమా?
అది మొత్తం కొడతాండి, ఏమంటాడు తిరుగుతాండి ఇక.
నిన్న కొడతా అయిపోయేది ఇది.
వాడు వస్తాను అర్రమ్మ నా పేరుకి.
నాకు తెలిసి అయితే వెనక ముందడికి అంటానంటే చుట్టుకపోయిందని హండ్రెడ్ పర్సెంట్ అవుపిత్తలేదు, కానీ వెనక ముందడికి అంటాను అది హండ్రెడ్ పర్సెంట్ చుట్టుకపోయిందని అనుకుంటానా.
థర్డ్ గేర్ థర్డ్ గేర్ వేసుకో, సెకండ్ గేర్.
ఇక కొసకొచ్చాకనే అది తెలుస్తుంది. ఓ ఎట్లున్న దుడురి ఆ చిలక ముక్కు చెట్ల చుట్టుకపోతాయి అసలు. మెయిన్ ఏంటంటే ఏ చుట్టుకపోదు లెక్క, కానీ ఆ చిలక ముక్కు చెట్ల చుట్టుకపోతాయి. చూద్దాం బయటికి వెళ్ళిన.
ఏమైంది? చుట్టుకపోయింది.
మనం అనుకున్నట్టే అంత చుట్టుకపోయింది. మనం ఫస్ట్ అనుకున్నాం చుట్టుకపోతాను, చుట్టుకపోయింది. చూద్దాం ఇక అదంతా వెళ్ళేసరికి మనకు కూడా తీట వాస్తుంది కొట్టించుకున్నందుకు.
కొంచెం దాటితే కొడుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పెట్టింది, ఏం కాలేదు. అంటే అంతకుముందే తప్పింది. ఏముంది, అది అటు ఎండిపోయినట్టున్నది మొత్తం. అది లుట్ట లెక్కున్నది, లుట్ట కాబట్టి పట్ట కట్ట అయింది. ఇదో మొల కట్ట అయ్యి కట్ట అవుతలేదు మొత్తం మొల.
విన్నర్గా అన్ననైతే ఇక కట్ అవుతలే అంటాడు. ఇక మనకు ఈసారి అసలు దరిద్రం మన మనతోని ఫ్రెండ్షిప్ చేస్తుందా, మనం దాంతో ఫ్రెండ్షిప్ చేస్తానో అర్థమవుతలేదు. ఈ సంవత్సరం ఇట్లా అవుతుంది అసలు, ఘోరం అసలు. ఇంతగానం తట్టుకోవడం అంటే ఎప్పుడు తట్టుకోవాలి మనం? ఎన్ని చిలకలు దున్నిచ్చినాం కానీ రెండు సంవత్సరాల కంచి.
లుట్ట లుట్టాటం చెప్పేది అది అది పెడుతుంది అది.
చూడు ఎంత ఘోరంగా చుట్టుకుపోయింది అసలు, బ్లేడ్లో ఊపిత్తలే వాళ్ళ, అంత ఘోరంగా చుట్టుకుపోయింది. దుమ్ము చూడు వాళ్ళకి. వెళ్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, take.